Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలోని బౌద్ధ మతానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. బౌద్ధ మత స్థాపకుడు ఎవరు? ఆన్సర్ సిద్ధార్థుడు లేదా గౌతమ బుద్ధుడు. గౌతమ బుద్ధుని తండ్రి ఎవరు? ఆన్సర్ సిద్ధోధనుడు. గౌతమ బుద్ధుని తల్లి ఎవరు? ఆన్సర్ మాయాదేవి. సిద్ధోధనుడు వివాహం చేసుకున్న కోసల రాజకుమార్తె ఎవరు? ఆన్సర్ మాయాదేవి. మాయాదేవి చెల్లెలు గౌతమ బుద్ధుని పెంపుడు తల్లి ఎవరు? ఆన్సర్ గౌతమి. గౌతమ బుద్ధుడి భార్య ఎవరు? ఆన్సర్ యశోధర. గౌతమ బుద్ధుడి కుమారుడు ఎవరు? ఆన్సర్ రాహులుడు. గౌతమ బుద్ధుడు లుంబినిలో ఎప్పుడు జన్మించాడు? ఇది నేపాల్ దగ్గర ఉంది. ఆన్సర్ క్రీస్తు పూర్వము ఐదు వందల అరవై మూడవ సంవత్సరం. గౌతమ బుద్ధుడికి జ్ఞానోదయం ఎక్కడ కలిగింది? ఆన్సర్ బోధ్గయా. ఇది బీహార్లో ఉంది. బుద్ధుడి ఎన్నవ ఏట జ్ఞానోదయం కలిగింది? ఆన్సర్ ముప్పై ఐదవ ఏట. గౌతమ బుద్ధుడు ఎప్పుడు మరణించాడు? ఆన్సర్ క్రీస్తు పూర్వము నాలుగు వందల ఎనభై మూడవ సంవత్సరం. గౌతమ బుద్ధుడు ఎక్కడ మరణించాడు? ఆన్సర్ కుషీనగరము. ఇది ఉత్తరప్రదేశ్లోని నేపాల్ బోర్డర్ వద్ద ఉంది. బుద్ధుడు ఏ తెగకు చెందినవాడు? ఆన్సర్ శాక్య తెగ. సిద్ధార్థుడు లేదా బుద్ధుడు బయటకు వచ్చినప్పుడు చూసిన సంఘటనలు వరుస క్రమంలో రాయండి. ఆన్సర్ వృద్ధుడు, రోగి, శవము, సన్యాసి. బుద్ధుడు సత్య అన్వేషణకై ఇంటి నుండి బయలుదేరడాన్ని ఏమంటారు? ఆన్సర్ మహాభినిష్క్రమణ.
బుద్ధుడు ఎన్నవ ఏట సత్య అన్వేషణకు బయలుదేరాడు? ఆన్సర్ ఇరవై తొమ్మిదవ ఏట. బుద్ధుడు బయలుదేరిన గుర్రపు బండి నడుపు స్వారీదారుని పేరు ఏమిటి? ఆన్సర్ చెన్నకేతు. బుద్ధుడి గుర్రం పేరు ఏమిటి? ఆన్సర్ కంతక. సిద్ధార్థుడు మొదట ఏ గురువుతో కలిసి ధ్యానం చేశాడు? ఆన్సర్ రుద్రక అలారకామ. బీహార్లోని ఊరువేల గ్రామంలో బుద్ధుడికి సహాయపడిన మహిళ ఎవరు? ఆన్సర్ సుజాత. ఊరువేల గ్రామంలో నలభై తొమ్మిది రోజుల పాటు బుద్ధుడు ఏ చెట్టు కింద ధ్యానం చేశాడు? ఆన్సర్ రావి చెట్టు. బుద్ధుడికి ఏ రోజున జ్ఞానోదయం అయ్యింది? ఆన్సర్ వైశాఖ పూర్ణిమ రోజు. బుద్ధుడికి జ్ఞానోదయం కావడాన్ని ఏమంటారు? ఆన్సర్ సంబోధి. బుద్ధుడి జ్ఞానోదయం సమయంలో ఆటంకం కలిగించిన దెయ్యం ఏది? ఆన్సర్ మారా. సిద్ధార్థుడికి జ్ఞానోదయం తర్వాత ఊరువేల గ్రామం ఏ విధంగా పిలువబడింది? ఆన్సర్ బోధ్ గయా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.